నల్గొండ పట్టణం వీటీ కాలనీ బండారి గార్డెన్స్ లో మంగళవారం నందిసేన కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి దాండియా మహోత్సవం 2025 కార్యక్రమాన్ని నిర్వహించారు. కళాకృత్యాలు, ఆటపాటలతో, భక్తి శ్రద్ధలతో యొక్క కార్యక్రమాన్ని మొదటిసారిగా నల్గొండకు పరిచయం చేసినందుకు నందిసేన కమిటీకి నల్గొండ పట్టణ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా దాండియాను నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెరుకుపల్లి సాయి కుమార్, బైరగోని అభిరామ్, బైరగోని అభి, మొనగంటి రాజేష్, సాయి చరణ్, శ్యామ్, నల్గొండ పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ వాసులకి విజయదశమి శుభాకాంక్షలు. నవరాత్రుల భాగంగా మేము ఇవాళ మొదటిసారి నల్గొండలో అతిపెద్దగా DJ with Dandiya night conduct చేశాము. చాలా సక్సెస్ఫుల్ అయింది. సహకరించిన డాక్టర్లు, మరి కాలనీ వాసులు, వీటీ కాలనీ ప్రజలు, మరి ఎంతోమంది దాతలు, వాళ్ళందరికీ ధన్యవాదములు. ఎస్పెషల్లీ ఇది ఆర్గనైజ్ చేసిన కమిటీ నందిసేన కమిటీ, మరి చెరుపల్లి సాయి కుమార్, బైరగోని అభిరామ్, బైరగోని అభి అండ్ టీమ్, వాళ్ళందరి సహకారంతో బీటెక్ పిల్లలు ఇంతవరకు దాండియా ఎప్పుడూ నల్గొండలో పెట్టలేదు, కావున అన్న మనం కండక్ట్ చేద్దామన్నారు. సో ఇనిషియేషన్ తీసుకొని అతిపెద్దగా దాండియా ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాము. చాలా సక్సెస్ఫుల్ అయింది, ప్రజలందరూ ఆదరించారు. సో మాకు పాల్గొన్న ప్రతి ఒక్కరూ, మరి మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రజలందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై దుర్గా. నల్గొండ ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఈరోజు మన బండారు గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో నిర్వహించినటువంటి దాండియా నైట్ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు నందిసేన మరియు వాళ్ళు తిరుమలగిరి వాస్తవ్యులు, పిల్లలు, కాలేజ్ విద్యార్థులు, వాళ్ళందరూ కలిసి ఒక చిన్న ఇనిషియేషన్ తీసుకొని నల్గొండలో ఇప్పటివరకు జరగనటువంటి కార్యక్రమం దాండియా ప్రోగ్రామ్ని వాళ్ళు ముందుకు తీసుకొచ్చి ఈ యొక్క చిన్న ఆలోచనని చాలా పెద్ద సక్సెస్ఫుల్గా వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. నల్గొండలో మనం ఎన్నో విధాలుగా, ఎన్నో ఘనంగా మనం పూజలు నిర్వహించుకుంటుంటాము. కానీ ప్రతిసారి మనకు తెలిసిన రీతులలో, మనకు తెలిసిన పద్ధతులలో మనం పూజలు మనం నిర్వహిస్తుంటాము. కానీ మొదటిసారి ఈ దాండియా ప్రోగ్రామ్తోని దీన్ని మరింత ముందుకు తీసుకుపోయి మన సంస్కృతి, మన సాంప్రదాయాలని ప్రజలందరికీ తెలిసే విధంగా, అదేవిధంగా ఇళ్లలో ఉన్నటువంటి యువతనందరినీ ఒక దగ్గరకు తీసుకొచ్చి వాళ్ళందరిలో పరిచయాలు పెంపొందించి ఈ చైతన్యానికి తోడ్పడతాయి ఇలాంటి చాలా వరకు కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ కమిటీ సభ్యులు చెరుపల్లి సాయి కుమార్ గారు, బైరగోని అభిరామ్ గారు, అభిరామ్ గౌడ్ గారు, అభిరామ్ గారు, మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అండ్ అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ పిల్లలు ఎప్పుడైతే వీళ్ళు ఇట్లా ఆలోచన తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకున్నారో, అలాంటప్పుడు సహకరించినటువంటి నల్గొండ డాక్టర్లు మరియు మిగతా వాళ్ళందరికీ, ఎవరైతే సహకరించారో మిగతా వారందరికీ కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు.